ఆర్మూరు పట్టణంలో మన పిప్రి గల్లీలో సూర్య యూత్ క్లబ్ వారు ఈరోజు మనం గణేష్ నిబ ఆ, ఉత్సవాల సందర్భంగా ఇక్కడ భారీ విగ్రహాన్ని నెలకొల్పారు. ఆ, ఇది దీనిలో ఏంటంటే మనకు హైట్ ఉన్నప్పటికీ దాన్ని ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఎలాంటి మన లైవ్ ఎలక్ట్రిక్ వరై ఆ, వైర్లకు తాకకుండా తీసుకుపోయే విధంగా దీన్ని అమర్చుకున్నారు. ఆ, ముఖ్యంగా వీళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి ఈ సూర్య యూత్ క్లబ్ వాళ్ళు ఈ తొమ్మిది ఈ నిమజ్జనం జరిగే వరకు ఎలాంటి మద్యపానం సేవించాలని చెప్పి వాళ్ళందరూ ఈ కంకణ ధారణ చేసి ఒక పవిత్రంగా మేము ఇక్కడ మెదలాలనే ఒక ఆ, నిబద్ధతతోని అందరూ కంకణ ధారణ చేసిర్రు. ఇదే స్ఫూర్తిని ఆర్మూర్ పట్టణంలో ఉన్న మిగతా అన్ని యూత్ క్లబ్లు కానీ, గణ గణేష్ మండపాలలో ఉన్నటువంటి యువకులు కానీ, పుర ప్రముఖులు ఎవరైనా వారు కూడా ఎలాంటి మద్యపానం సేవించకుండా, మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా పవిత్రమైన హృదయంతో ఈ భజన కార్యక్రమాలు మరియు ఆ, వినాయక మండపాల దగ్గర ఉండాలని కోరుకుంటూ, ఆ, ఇట్లా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి వారే ఒక ఆ, గట్టి ఆ, పట్టుదలతోని ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ఆ, చెప్తూ ఈ ఆర్మూరు పోలీస్ తరఫున వీరిని అభినందించడం జరిగింది. Thank you.
జై బోలో గణేష్ మహారాజ్ కి.